కొనసాగుతున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె నిరసనలు, మానవహారం. సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె కొనసాగుతుంది. గత 26 రోజుల నుండి సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినందుకు వివిధ రూపాల్లో వినూత్న కార్యక్రమాలను నిర్వహిస్తూ తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు. శనివారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు భారీ నిరసన ర్యాలీ చేపట్టి మానవహారం కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని అమలు చేయాలని తామంతా కోరుతున్నామని సమగ్ర శిక్ష ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ధర్నా చౌక్ దగ్గర 26 రోజులుగా సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ నిరసన దీక్షను కొనసాగిస్తున్నారు. తమ బాధను ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు అర్థం చేసుకుని తీర్చాలని వారు కోరుతున్నారు. హనుమకొండ హామీని నెరవేర్చాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు పాల్గొన్నారు.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! మీరిచ్చిన మాటే కదా! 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 సీఎం గారు, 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 సీఎం గారు.
ఎస్ఎస్ఏ ఐక్యత!
We want, we want, we want. మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా. సీఎం గారు, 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 సీఎం గారు. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. మీరిచ్చిన మాటే కదా, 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 మీరిచ్చిన మాటే కదా. ఆవాజ్! ఆవాజ్!
26 రోజులుగా సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ డిమాండ్ల కోసము రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకు దిగారు. అయితే అందులో భాగంగా మహబూబ్ నగర్ జిల్లాలో వీర సమగ్ర శిక్ష ఉద్యోగులు పెద్ద ఎత్తున తమ ఆందోళన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అయితే వీరు ఎన్ని రోజులు, ఏ విధంగా, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ప్రభుత్వం వీళ్ళ సమస్యల వరకు, వీళ్ళ సమస్యలు ప్రభుత్వం దృష్టికి పోయాలి అనే విషయాన్ని అడిగి తెలుసుకున్నాం. ఇక్కడ చాలా మంది మహిళా ఉద్యోగులు అందరూ ధర్నా నిర్వహిస్తున్నారు మహబూబ్ నగర్లో. అయితే వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మీకు మిగతా ఏంటి ఇక్కడ మీ సమస్య, ప్రధాన సమస్య ఏంటి?
సార్, నా పేరు డిఎం ప్రమీలాదేవి.
దగ్గర
నేను సిఆర్టీగా పనిచేస్తున్నా సార్. మేము దాదాపు 26 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం సార్. 20 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క పాఠశాలలు, కస్తూర్బా పాఠశాలలో నమ్ముకొని మేము అదే పాఠశాలల్లో ఉంటుకుంటూ పిల్లలకు మేము న్యాయం చేస్తున్నాము. దాంట్లో వెనుకబడిన వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మంచి రిజల్ట్స్ తీసుకొచ్చి వాళ్ళు ఒక మంచి స్థానంలో ఉండడానికి మేము ఎంతో కృషి చేస్తున్నాం సార్ 20 సంవత్సరాల నుంచి. ఇప్పుడు మేము
అమ్మ, అసలు ప్రధానంగా మీ డిమాండ్ లేని ఈ ధర్నా చేయడానికి కారణం ఏంటి?
సార్, మాకు సారు గత సంవత్సరంలో మాకు రెగ్యులరైజ్ చేస్తామని, ఎస్ఎస్ఏలో అనేక భాగాల్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పిండ్రు సారు. కానీ ఇప్పుడు సారు రెగ్యులరైజ్ చేయడం వీలు కాదు అని చెప్తున్నాడు. సార్ ఇచ్చిన మాటనే ఇప్పుడు సార్ వీలు కాదని చెప్తున్నాడు. మేము సార్ మాట ఇచ్చిండు కాబట్టే మేము అదే నమ్మకంతో ప్రభుత్వం వచ్చింది అనేటువంటి, ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులైనా మా పైన స్పందన లేదు. కనీసం మేము మా బాధలు చెప్పుకోవడానికి మేము 26 రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుకుంటూ, మా ఆరోగ్యాలు బాగాలేకున్నా కూడా మేము ఆడపిల్లలు అందరం కలిసి అందరం ఈ రోడ్డు పైన వచ్చి కూర్చున్నాం సార్. మా బాధ అనేటువంటిది మీ దాకా చేరటం లేదు. ఎందుకు సార్ మీరు ఇంత కరుణిస్తలేరు మా పైన? మీరు వచ్చిన తర్వాత మాకు న్యాయం జరుగుతుందని మేము ఎన్నో సంవత్సరాల నుండి ఆశతో మిమ్మల్ని గెలిపించుకున్నాం సార్ రేవంత్ రెడ్డి సార్.
ఇప్పుడు మీరు మానవహారాలు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంటే మీ సమస్య మీరు ఏ విధంగా కానీ మంత్రుల దృష్టికి కానీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళిందా?
అందరి దృష్టికి వెళ్ళింది సార్, గవర్నమెంట్ దృష్టికి అందరి దృష్టికి వెళ్ళింది. మా వెంబడి వేరే సంఘాలు ఏం లేవు, వేరే ప్రతిపక్ష నాయకులు అంటూ ఎవ్వరు లేరు. మా పొట్ట కాలి మేము బయటికి వచ్చినాం సార్. ఈ నిత్యావసర అవసరాలకు నెలవారీ కిరాణం కానీ, ఇంటి రెంట్లు కానీ, ఇంకా అనేకమైనవి ఎలాంటివైనా కూడా మాకు సరిపోదు కాబట్టి మా పొట్ట కాలి మేము బయటికి వచ్చినాం తప్ప మేము ఎవ్వరి అధికారంతో కానీ వేరే మా వెనక అధికారంతో కానీ మేము ముందుకు వెళ్ళట్లేదు. మా సొంతంగా మేము సమగ్ర శిక్ష కుటుంబం మొత్తం పొట్టగాలినందుకు బయటికి వచ్చినాం.
అసలు మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
మాకేం లేదు సార్, సారు అన్న మాటకి మాట నిలబెట్టుకుంటాడు. ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి మా సమస్య కూడా ఇప్పుడు రెగ్యులరైజ్ చేసి పే స్కేల్ ఇస్తాడనే హామీతోటి హామీ ఇచ్చినందుకు మేము ఇక్కడికి అందరము ధర్నాలో కూర్చున్నాం.
ఇంతవరకు ఇప్పుడు 26 రోజులు అయింది కదా, మరి ఈ సమస్యని ముఖ్యమంత్రి వరకు కానీ రాష్ట్ర మంత్రివర్గ రాష్ట్ర మంత్రులు కానీ ఏమైనా దృష్టికి తీసుకెళ్లిన ప్రయత్నం చేసిందా?
చేసినాం సార్, కానీ ఇంకా చర్చలు జరుగుతున్నాయి. నాన్ ఫైనాన్షియల్ కాదు అంటారు. మేము సార్ ఇచ్చిన మాట కాబట్టి మేము కూడా అభ్యర్థిస్తున్నాం. మాకు సార్ ఇచ్చిన మాట కాబట్టి మా వాళ్ళకు రెగ్యులరైజ్ చేయాలని, మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేయాలని.
ఇది సమగ్ర శిక్ష ఉద్యోగులు తమను విద్యాశాఖలో విలీనం చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి. ఇతర ఉద్యోగులకు ఎలా అయితే వర్తిస్తావో ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని కూడా కాంట్రాక్ట్ విధానం తీసుకెళ్ళి రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్లతో 26 రోజుల నుండి నిరవధిక దీక్షకు పూనుకున్నారు. mundhuchoopu, మహబూబ్ నగర్, తిరుపతయ్య.